సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో వ్యవసాయ శాఖ అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. పురుగు మందులు విక్రయించే దుకాణాలు, ఎరువులు, వ్యవసాయ విత్తనాలు విక్రయించే దుకాణాల్లో విస్తృతంగా సోదాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు దుకాణాల్లో తనిఖీలు నిర్వహించాలని వచ్చిన ఆదేశాల మేరకు విస్తృతంగా దుకాణాలను తనిఖీ చేస్తున్నారు. దుకాణంలోని రికార్డ్స్లను పరిశీలిస్తున్నారు. పురుగు మందుల డబ్బాలను పరిశీలిస్తున్నారు వ్యవసాయ శాఖ అధికారులు.
మీరేమైనా ఇంతకుముందు కొన్నారా? రైతులు మీరు కొన్నారా? ఇప్పుడు వచ్చారా మీరు? ఇప్పుడు వచ్చారా? ఏం వేస్తారు? కాటన్లో ఏ రకాలు? పోయినసారి అంతకుముందు తీసుకున్నావు కదా, ఎన్ని రకాలు తీసుకున్నా? ఎంత ఉంది నీకు?
ఒక 10 ఎకరాలు వేస్తాం. 10 ఎకరాలు అంటే నాలుగు కంకులు, ఒక్కో కంకి నాలుగు.
ఓకే, ఇది దిగుబడి బాగా వచ్చిందా? లాట్ నెంబర్ కూడా రాయించుకోవాలి. జనరల్గా హడావుడిగా తీసుకుపోతాం. మీకు అమ్మిన దానికి ఒక లాట్ నెంబర్ ఉంది, ఆ లాట్ నెంబర్ కూడా రాసుకొని పెట్టుకోవాలి. తర్వాత కొత్త మంది నేను అమ్మేది కాదు, అందరూ సదానందం అంటే అందరూ సదానందం వెనకాల పడుతున్నారు, అట్లా పడకూడదు. సదానందం వెయ్యి, నీకు 10 ప్యాకెట్లు కావాలంటే మూడో నాలుగో తీసుకో, ఓ రెండో మూడు, మిగతా రకాలు మిగతా తీసుకోవాలి. ఒకే సదానందం మీద పోతే ఏమవుతుందంటే వాడు అక్కడోడికి తయారు చేయటం ఒక ఇబ్బంది అయ్యి ఏదేదో విత్తనాలు కలుపుతాడు. అంటే నేను మన జిల్లాలో తెలివిగా రైతులందరూ మంచిగా చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఒక రకం అంటే అదే రకం అయిపోతున్నారు. అది మంచి పద్ధతి కాదు. నాలుగు రకాలు వేసుకుని ఇది చేస్తే, ఎందుకు నాలుగు రకాలు వేయాలంటే అందుట్లో ఇస్తే బీటీ అంటారే, బీటీ టెక్నాలజీ అది ఒకటే కాబట్టి ఒక కింట అరకింట అటు ఇటు తేడా ఉంటుంది. నువ్వు మంచిగా యాజమాన్యం చేస్తే, సరైన సమయంలో ఎరువులేసి పురుగు మందులు కనుక చల్లితే మంచిగా వస్తుంది దిగుబడి. అంతే తప్ప టెక్నాలజీ ఇది కాదు. అంటే అన్ని రకాల్లో కూడా టెక్నాలజీ ఒకటే కాబట్టి ఒకదాని మీద మరి వెళ్ళొద్దు అనేది మీకు తెలియజేస్తున్నా. మీరు అట్లా పోవట్లేదు. కొందరు జిల్లా రాష్ట్రంలో కొన్ని కొన్ని చోట్ల ఒకే విత్తనం కావాలి మాకు, అదే ఇస్తే ఇస్తా, లేకపోతే వెయ్యము అని దాంట్లో ఉన్నారు.
నాలుగు రకాలు.
వెరీ గుడ్, ఇది మంచి.
దాంట్లో ఒక డౌట్.